జై విజయన్న, జై విజయన్న.
ఈరోజు పెద్దపల్లి పట్టణంలోని 17వ వార్డుకు సంబంధించి ఈరోజు 1,01,02,000 రూపాయలు, అంటే దాదాపు కోటి రూపాయల పైచిలకు మనం 17వ వార్డుల రోడ్లు, డ్రైనేజీల కోసం శాంక్షన్ తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా పెద్దమ్మ నగర్ ఏదైతే ఈ బొంపల్లి పొయ్యే రోడ్ కెనాల్ నుండి చందపల్లి కెనాల్ వరకు, స్కూల్ వరకు 1,80,00,000తోని ఇవాళ దాన్ని కూడా మనం శాంక్షన్ తీసుకున్నాం. నిన్ననే పనులు కూడా ప్రారంభించుకున్నాం. అంటే వర్షాకాలం కానీ ఎప్పుడు కానీ మీరు దబన ఏదైనా వ్యవసాయ పనుల నిమిత్తం అటు గాంధీనగర్ పోవాలన్నా, మరి ఇటుపక్క రైతులు చందపల్లి సైడు అటు సైడు పోవాలన్నా, మరి వర్షాకాలంలో బురదతోని చాలామంది రైతులు, రైతు కూలీలు, రైతు సోదరులు, సోదరిమణులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ కోటి రూపాయలు కాకుండా మరి దాన్ని దాదాపు 1,80,00,000తోని ఆ రోడ్డు కూడా నిన్ననే మనం అక్కడ ఏదైతే మద్దికుంట పోయే రోడ్డు కాల్ దగ్గర DIT 3 canal వెంబడి ఇటు బొంపల్లి రోడ్డు కలిసే విధంగా నిన్ననే పనులు ప్రారంభించుకున్నాం. మరి నిన్ననే మిషన్లు కూడా దిగినాయి, పనులు కూడా స్టార్ట్ అయినాయి. మీరు అటు అటు పోయి రోడ్ అటు దిక్కు చూస్తే ఆ పనులు నడిచేవి కూడా కనబడతాయి. అదేవిధంగా మన సీసీ రోడ్ల కోసం, డ్రైనేజీల కోసం మరి గతంలో నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత 40 లక్షల రూపాయలు మనం ఈ 17 వార్డుల శాంక్షన్ చేసుకున్నాం. అవన్నీ కూడా సీసీ రోడ్లు, డ్రైనేజ్ చేసుకున్నాం. దాంతోపాటు ఇవాళ మళ్ళీ కోటి రూపాయలు సీసీ రోడ్లు, డ్రైనేజీల కోసం ఇవాళ మంజూరు ఇచ్చి టెండర్లు పిలుచుకొని ఇవాళ పనులకు శంకుస్థాపన, పనులకు భూమి పూజ కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మొన్న కూడా సెంటర్ లైట్ డివైడర్ మరి అక్కడి నుంచి వెళ్ళి తెలుగువాడ నుండి ఇక్కడి వరకు 50 లక్షలతోని డివైడర్, అదేవిధంగా లైటింగ్ కూడా ఏర్పాటు చేసుకొని ప్రారంభించుకున్నాం. అంటే ఇవన్నీ కూడా కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు, కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ కోట్ల దానికి అడ్డే ఉన్నారని జరగమంటారు, మీరు అటే పోతారు, మళ్ళీ ఉరుకుతారు దాని ప్రకారం.
కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను ఇవాళ మనం చేసుకున్నాం. కేవలం మనం ఒక 17 వార్డులో 40 లక్షలు, ఇవాళ కోటి, కోటి 40 లక్షలు, దీనికి 50 లక్షలు, కోటి 90 లక్షలు. అదేవిధంగా మరి ఏదైతే అటు గాంధీనగర్ చందపల్లి పోవడానికి పెద్దమ్మ నగర్ నుండి మరి మీరు వర్షం పడ్డప్పుడు అటు పోవాలంటే తెలుగువాడ నుండి మరి అక్కడ ఏదైతే ముస్లిం ఏరియా నుండి చెల్లమ్మ గుండమ్మ చెరువు కట్ట నుండి తిరిగిపోయే పరిస్థితి. అంటే దాదాపు అక్కడికి వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు పోవాలి. ఇవాళ ఇక్కడ నుండి మరి ఏదైతే ఈ పెద్దమ్మ నగర్ నుండి మీరు గాంధీనగర్ పోవాలన్నా వ్యవసాయ పని నిమిత్తం ఏదన్నా వ్యవసాయ కూలీలు ఉన్నా అటు వెళ్ళాలంటే కేవలం కిలోమీటర్ దూరంలోనే మద్దికుంట రోడ్డుకు టచ్ అయ్యే విధంగా ఇటు రైతులు పోవాలన్నా, రైతు కూలీలు పోవాలన్నా, వ్యవసాయ భూములందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా ఇవాళ బ్రహ్మాండంగా డాంబర్ రోడ్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. అది కూడా డబల్ రోడ్, ఏదో సింగిల్ రోడ్ కాదు, డబల్ రోడ్ నిర్మాణం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి మీ అందరి చిరకాల వాంఛ, మీ అందరి ఆలోచన శ్మశాన వాటిక లేక మీరందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, మీరు కెనాల్ ఎంబడి గుట్టు గెలిచిన తర్వాత గుట్టును గెలిపించుకునే బాధ్యత మీది, గుట్టును గెలిపించుకునే బాధ్యత మీది. గుట్టు గెలిచిన తర్వాత మీకు నేను శ్మశాన వాటిక ఇచ్చే బాధ్యత నాది. మీకు అటువంటి పరిస్థితి ఎదురైతే మళ్ళీ నా ఎన్నికలు వస్తాయి. ఇళ్ళ నేను చెప్పింది ఏ ఒక్కటి అబద్ధం ఉన్నా, ఏ తమ్ముడు వీడియో, ఇలా ఏ ఒక్కటి అబద్ధం ఉన్నా మళ్ళీ నేను 3 ఏళ్ళకు మీ ముందుకు వస్తా. మీ విద్యన ఒక్కసారి చెప్తే 10 సార్లు చెప్పినాడు. ప్రాణం పోయినా కాకపోతే కాదని చెప్తే తప్ప అవుతుంది అని చెప్పి మనం మోసం చేసే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు కానీ, మా అక్కలు కానీ, మా చెల్లెలు కానీ ఈ పెద్దమ్మలకు సంబంధించి చాలామంది ఇవాళ జెండా కాడ తోపుడు బండ్లు కానీ కింద పనులు అమ్ముకునేటోళ్ళు, చిరు వ్యాపారం చేసుకునేటోళ్ళు చాలామంది ఉంటారు. ఆనాడు వాళ్ళందరికీ కూడా నేను చెప్పిన, మీ విద్యాన్ని మీరు గెలిపించుకొని ట్రేడ్ లైసెన్స్ ఉండదు, రోజువారి డబ్బులు తట్టకి 50, 100, 200 అని చెప్పి వసూలు చేస్తుండని చెప్పి మాట ఇచ్చి మాట తప్పకుండా ఇవాళ మీరు.